నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఉడకని అన్నం, కుళ్లిన కూరలు, పేషెంట్ల ప్రాణాలతో చెలగాటం. నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు అందిస్తున్న ఆహారం, వసతులపై తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది. నాసిరకం ఆహారం, అపరిశుభ్ర వాతావరణం, బాధ్యతారహిత సిబ్బంది వ్యవహారంపై పేషెంట్లు, వారి కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతిరోజు అందించాల్సిన ఆహారం నాణ్యత లేకుండా ఉందని, నిబంధనల ప్రకారం అందరికీ ఇవ్వాల్సిన కోడిగుడ్లు కేవలం 20-30 మందికే ఇస్తున్నారని వారు ఆరోపించారు. అన్నం సరిగా ఉడకదు, కొన్నిసార్లు మాడిపోతుంది, కూరల్లో కుళ్ళిపోయిన వాసన వస్తోంది. ఇలాంటి ఆహారం తిని ఎలా కోలుకుంటామని బాధితులు ప్రశ్నిస్తున్నారు. ఆసుపత్రిలో పరిశుభ్రత సైతం లేకపోవటం మరో పెద్ద సమస్యగా మారింది. టాయిలెట్స్ లో మద్యం సీసాలు కనిపిస్తున్నాయని, కొంతమంది సిబ్బంది మద్యం సేవించి విధులకు వస్తున్నారని రోగులు ఆరోపించారు. సూపరింటెండెంట్ అందుబాటులో లేకపోవడం, వారానికి 2 రోజులు అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉండటం వలన సమస్యలు మరింత పెరుగుతున్నాయని పేషెంట్లు చెబుతున్నారు. ఈ పరిస్థితిపై వెంటనే జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని ఆహారం నాణ్యతను, ఆసుపత్రి పరిశుభ్రతను మెరుగుపరచాలని, బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
పేషెంట్ అన్నవాడు తాగుంటావా నువ్వు? పేషెంట్ తాగచ్చా? తాగుతావు నువ్వు? అన్నా నువ్వు ఏం చేయలేవు నన్ను. ఏమే ఎమ్మెల్యే వస్తున్నాడు ఇప్పుడు. అట్టే అలాగే సీఎం వచ్చినా కానీ ఏం చేయలేవు కదా, అన్నీ వస్తాడు. అవును, ఆయన తాగేసి పేషెంట్ అంట, తాగేసి మరీ ఇక్కడ అన్నం పెడుతున్నాడు.
వార్డులో పెట్టే డాక్టర్ ఎవరయ్యా ఇక్కడ? వార్డులో పెట్టే డాక్టర్ ఎవరు? నెల్లూరు హాస్పిటల్ సార్, ఇది గవర్నమెంట్ హాస్పిటల్. నా పేరు సుమా సార్. మా అమ్మమ్మ మా తాతయ్య ఇక్కడ ఉన్నారు. మా తాతయ్యకి హెల్త్ బాగాలేకుండా ఇక్కడ జాయిన్ అయ్యి ఉన్నారు. మా తాతయ్య వచ్చి 10 డేస్ అవుతుంది ఇక్కడికి వచ్చి. మా అమ్మమ్మ హెల్పర్గా ఉన్నారు. ఉంటే ఈరోజు వచ్చాను నేను చూడడానికి. ఈరోజు వచ్చి చూస్తే ఫుడ్ పెట్టడానికి వెళ్ళి తీసుకోరాబో నాయన నన్ను పంపించింది మా అమ్మమ్మ. వచ్చి చూస్తే అన్నము మాడిపోయిన స్మెల్ వస్తుంది. రసం అయితే ఉత్త నీళ్ళే సార్. రసం అనే అసలు రసమే కాదు అది, ఉత్త నీళ్లు. తాలింపు అయితే అసలు ఉడకలేదు. ఆ ఉడకని తాలింపు బాయిల్డ్ ఎగ్ ఒక 10 మెంబర్స్కి ఏమో పెట్టున్నారు అంతే. ఇంకా బాయిల్డ్ ఎగ్స్ లేవు, బనానా పెట్టట్లేదు. ఫుడ్ రీతిగా అసలు ఫుడ్ అనే మాట వీళ్ళకి లేదు సార్. ఎంతమందిని అడిగినా కూడా ఇక్కడ ఫుడ్డే బాగుండట్లేదు. మా పాచిపోయిన అన్నం కూడా పెడుతున్నారు, పాచిపోయిన కూరలు కూడా మేము గతి లేక తింటున్నాము, ఇంకా ఆకలికి తట్టుకోలేక నీళ్ళు తాగి కొనుక్కున్న రోజులు కూడా ఉన్నాయి అని కొంతమంది చెప్తున్నారు. ఇక్కడ సూపరింటెండెంట్కి ఏమైనా చెప్తామంటే సూపరింటెండెంట్ ఇక్కడ లేదు. కాబట్టి మేము ఇంకేం చేయాలో అర్థం కాక ఇంక మీకు పిలిచాము సార్, మిమ్మల్ని పిలిచాము. ఇక్కడైతే అడుగుతుంటే అన్నం ఏందయ్యా ఇంత కొద్దే పెడుతున్నా, ఏంది మాడు వాసన వస్తుందని వడ్డించే వాళ్ళని అడుగుతుంటే వాళ్ళు ఏమని ఆన్సర్ చేస్తున్నారు, ఇష్టం ఉంటే తినండి, కష్టం ఉంటే ప్లేట్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోండి అని ప్లేట్ లాక్కునేస్తున్నారు. అది కరెక్ట్ కాదు కదా సార్. వడ్డించే వాళ్ళు కూడా డ్రింకర్స్ ఉంటున్నారు, డ్రింక్ చేసి వడ్డిస్తున్నారు. లేడీస్ వచ్చి పెట్టేవాళ్ళు లేడీస్ వచ్చి పెట్టుకునేటప్పుడు డ్రింకింగ్ చేసే వాళ్ళు ఉండకూడదు కదా. అది డ్రింకింగ్ చేసే వాళ్ళు ఎవరు? పేషెంట్లే, ఇక్కడ ఉన్న పేషెంట్లే. పేషెంట్ గా ఉండి ఇక్కడ వడ్డిస్తున్నారు. ఆ వడ్డిచ్చే వాళ్ళు డ్రింకింగ్. ఆ పేషెంట్ల హాస్పిటల్ నుంచి అసలు బయటకు వెళ్ళకూడదు కదా, కానీ బయటకు వెళ్ళి డ్రింక్ చేసి వస్తున్నారు. ఆ ఈవెన్ వాష్రూమ్స్ లో కూడా తాగిన డ్రింక్ బాటిల్స్ ఉన్నాయి. వాష్రూమ్స్ లో వెళ్ళి చెక్ చేస్తే అసలు ఎంత మంది ఇక్కడ ఎట్టి తిండి లేక సరైన మెడిసిన్స్ కూడా ఇవ్వట. డాక్టర్స్ మెడిసిన్స్ రాసిస్తుంటే ఆ మెడిసిన్స్ వెళ్ళి అడుగుతుంటే మెడిసిన్స్ కూడా లేవంటున్నారంట. 5 మెడిసిన్స్ రాసిస్తారు అంటే ఒక్కొక్క దానికి హెల్త్ ప్రాబ్లమ్స్ ఒక్కొక్కటి రాసిస్తారు. రాసిస్తే 1 మెడిసిన్ ఏదో ఇస్తున్నారంట, మిగతా రిమైనింగ్వి బయట వెళ్ళి తెచ్చుకోండి అంటున్నారంట. తెచ్చుకునే స్తోమత మా కాడుంటే మేము గవర్నమెంట్ హాస్పిటల్కి రావాల్సిన అవసరం మాకు లేదు సార్. మేము ప్రైవేట్ హాస్పిటల్లోనే చూపించుకుంటాము. ఆ స్తోమత లేకే చాలా మంది కూటికి లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ అడ్మిట్ అవ్వడానికి కారణం ఏంటి? ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఫ్రీగా చేస్తారు, మాకు ఫ్రీగా సర్వీస్ చేస్తారని ఇక్కడ ప్రతి ఒక్కరు ఇక్కడికి వస్తున్నారు. కానీ ఇక్కడ ఫ్రీ అంటున్నారు కానీ సరైన ఫుడ్ లేదు, సరైన మెడిసిన్ లేదు. ట్రీట్మెంట్ అయితే డాక్టర్స్ చేస్తున్నారు, వాళ్ళు ఇవ్వాల్సింది వాళ్ళు ఇస్తున్నారు. కానీ ఇక్కడ సరే స్పందన అసలు ఎవ్వరు స్పందించట్లేదు. సిస్టర్స్ అడిగితే మేడం మేమేం చేసేది, వాళ్ళు అలా పెడుతున్నారు ఫుడ్ గురించి. నేను సిస్టర్ని కూడా అడిగాను, నేనేం చేయగలను అంటే నేను పైన అధికారులకు చెప్తాను మేడం అంటే చెప్పుకోండి, అదే మంచిది. అదే మేము కూడా ఎన్నోసార్లు చెప్పాం వాళ్ళకి, వాళ్ళు మా మాట పట్టించుకోవట్లేదు, మీరైనా గట్టిగా స్పందించండి. సిస్టర్స్ కూడా సజెస్ట్ చేశారు మాకు కూడా. సిస్టర్స్ ని కూడా అడిగాం. అంతకు ముందు అయితే ఆఫ్టర్నూన్ బాయిల్డ్ ఎగ్స్ 2 ఇస్తారు సార్. అసలు బాయిల్డ్ ఎగ్స్ ఒక 10 మందికి ఒక కోడిగుడ్డే ఇస్తున్నారు. అది కూడా ఎప్పుడో 10 మందికి దొరికితే ఇంకా మిగతా 50-60 మందికి ఉండదు ఫుడ్. ఇందాక కూడా మా పెడుతుంటే 10 మందికి ఫుడ్ లేదు. ఇందాక 10 మందికి ఫుడ్ లేదు అసలు. వెనకాల నిలబడుకుంటే అన్నం పెట్టండి వీళ్ళకంటే అన్నం లేదమ్మా అయిపోయింది, గుడ్లు లేవమ్మా అయిపోయింది. 10 మందికి పెట్టారు గుడ్లు, ఇంకా గుడ్లు లేవు అంట, అయిపోయాయంట. అన్నం పెట్టండి అమ్మా అంటే అన్నం లేదు. కూర ఏంటంటే ఆ కూర నీళ్ళే, అదైనా తినడానికి అదైనా ఉంటదని నిలబడుకోనంటే అన్నం లేదు బయట వెళ్ళి తెచ్చుకోండి. వాళ్ళేం సార్ మాకు చెప్పేది బయటకు వెళ్ళి తెచ్చుకోండి, బయటకు వెళ్ళి తెచ్చుకోవడం మాకు తెలీదా? మాకు ఆ డబ్బులు లేకే కదా ఇక్కడికి వచ్చిన్నామా? మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా బిహేవ్ చేస్తున్నారు అక్కడ వడ్డించే వాళ్ళైతే. ప్లేట్ మా అమ్మమ్మ అయితే ఆఫ్టర్నూన్ ఏడుస్తా చెప్పింది నాకు మా అమ్మమ్మ, నాకు భలే బాధేసింది. ఏమని ఆకలికి ఆమెకి బాడీ షివరింగ్ వచ్చేసిందంట, ఆమె షుగర్ పేషెంట్ వస్తే అన్నం పెట్టా ఇంత లేట్ అయిందని అడిగిన దానికి ప్లేట్ లాక్కొనేసి ఆయన నేను పెట్టను పో అని తోసేశాడంట. అది కరెక్ట్ అయిన పద్ధత? ముసలోళ్ళని అలా తోస్తారా? ఎవరు పెద్దవాళ్ళు లేరనే కదా, ఎవరు ఇక్కడ లేరనే కదా. మేమేదో ఈ రోజు వస్తే మా అమ్మమ్మ నాకు చెప్పి బాధపడింది, ఇక్కడ ఎలా ఫుడ్ పెడతారని నేను వచ్చి చూడడము అన్ని చేయడం వల్ల నేను ఇంత దూరం వచ్చింది సార్. ప్రతి పేషెంట్ని అడగండి, ఎవరినైనా అడగండి, ఇక్కడ ఫుడ్ ఎలా ఉంటది, ఇక్కడ మెడిసిన్స్ ఇస్తున్నారా లేదా, వాష్రూమ్స్ కాడ తాగిన బాటిల్స్ ఉన్నాయా లేదా మీరే చెక్ చేసుకోండి. ప్రతి ప్రూఫ్ నా దగ్గర ఉంది, ఎవరెవరు ఎలా మాట్లాడారు, ఎలా బిహేవ్ చేసి ప్రతి ప్రూఫ్ వీడియో తీసి పెట్టున్నాను నేను, చెక్ చేసుకోండి సార్. కావాలంటే పేషెంట్స్ కూడా అడగండి, నో ప్రాబ్లం. నేను ఒకటే కాదు అందరినీ కనుక్కొని నేను మీతో మాట్లాడుతున్నాను, అందరిని అడిగాను ఇక్కడ ప్రాబ్లం ఏంటి అని అంటే ఇదే చెప్పారు ప్రతి ఒక్క పేషెంట్. పేషెంట్స్ కూడా మీరు అడగండి, అంతే సార్.
నా పేరు మునిరత్నమ్మ. నా భర్తకు బాగలేక ఇక్కడికి వచ్చుండాము. 11 రోజులు అయిపోయింది ఈ రోజుకి. ఆహారం ఇక్కడికి వచ్చి నాకు ఆహారం లేదు సార్, ఆహారం పెట్టడం లేదు సార్. ఇన్ని మెతుకులే పెడతారు సార్.
ఇస్తే కొంచెం ఆకలి కొంచెం ముందుగా పెట్టినైనా నేను నిలబడలేను నాయన అంటే తేరికాడ వేసుకుంటాడు సార్ ప్లేట్ని. నువ్వెందుకయ్యా పెరికేసుకుని, నువ్వు వస్తేనే రూల్గా మాట్లాడతావు అని అంటారు సార్. నేనే ఇదే మాట, పెట్టు నాయనా పెట్టు నాయనా అని. ఇంత బిడ్డ బిడ్డకి బిడ్డకి గారు చాలు సార్ వాడు పెట్టే మెతుకు. నేను కోడిగుడ్లకు ఆశించలేదు. అన్నం పెట్టే అన్నమే రీతిగా ఉంటే సార్. ఆ కూరగాయలు వేసి ఉత్తది ఉడకబెట్టి దించేసినట్టే ఉంటుంది. తెల్లని టిఫిన్ చూస్తే గంజి గంజిగా అది ఉత్త కారం పెట్టి పెడతారు. అది ఒక గెంటేస్తాడు, అడిగితే ఇంకో గెంటేస్తాడు. ఆ పొంగలి ఈ రెండు రకాలే రోజు పొంగలి, పప్పు లేని పొంగలి, రవ్వ ఉప్మా, ఈ రెండే పెడతారు సార్. అంతంత పెడతారు, పేషెంట్కే చాలదు. నేను దిగిపోయి తెచ్చుకోలేను, నేను హార్ట్ పేషెంట్ని. అంతే సార్, నేను ఇంక
కానీ అది కానీ రెండు తినలేము. ఆ మజ్జిగ కూడా సార్, ఏం అది మజ్జిగ ఉండి పని ఎన్ని పని. అప్పుడు చెప్పింది కదా ఆమె, కనీసం అన్నం అంత వేస్తే కదా అంత వేస్తారు. ఏంటి సార్ మళ్ళీ నేను మాట్లాడితే ఓ ఎవరు చెప్పుకో చెప్పుకో దౌర్జన్యం. ఇంకేం చేస్తుంది ఈ గయాసాన్ని సార్? సాయంత్రం పూట మధ్య రసం వేసుకుంటే మనిషి బతుకుతాడా మీరు చెప్పండి? దాంట్లో సాంబార్లే ఏమిలే, అదేదో తాళింపు అంటారు. దాంట్లో మనిషి ఎన్ని రోజులు బతుకుతాడు చెప్పు? గతి లేకనే కదా ఇక్కడికి వచ్చేది మేము. ఉంటే ఎందుకు వస్తుంది చెప్పు? ఇప్పుడు వచ్చి నేను వారం సారి ఇక్కడికి వచ్చి రోజు ఇదే మాట, గుడ్డైడు అయిపోయింది పో అంటాడు. ప్రతి ఒక్కరికి ఎవరి నుంచి ఆయన కరెక్ట్ అయిన ఆయనే మాట్లాడితే ఎక్కువ మాట్లాడుతాడు.
మల్లికార్జున, పెరుగొండ మల్లికార్జున నా పేరు. నేను హార్ట్ పేషెంట్గా వచ్చాను. నేను వచ్చి మంగళవారం రోజు జాయిన్ అయ్యాను. ఆ రోజు నుంచి ఇవాళకి జావ పోసినట్టే పోస్తున్నారు. ఇది పొద్దున్న టిఫిన్ పొంగల్ పెట్టాలంటే పొంగల్గా లేదు. ఒక జావ పశువుల కన్నా మనం చాలా దాన్ని జాగ్రత్తగా చేసి ఇది నూరు ఈ జొన్నలు ఎన్నేసి పెడతాం, రాగులు అన్నేసి, ఇంకా అధ్వానంగా ఉంది. మధ్యాహ్నం ఫుడ్ కొంతమందికి అందుతుంది, కొంతమందికి అందటం లే. రోజు ఒక అరటి పండు ఇవ్వాలి, అరటి పండు కూడా ఇవ్వటం లే. కోడిగుడ్డు కొంతమందికి అందుతుంది, కొంతమందికి అందటం లే. అసలు భోజనమే అందటం లే. భోజనం సంగటి అయిపోతుంది భోజనం. రెండోది ఒక్కోసారి ఉడకుతుంది, ఒక పక్క ఉడికి ఒక పక్క ఉడకకుండా ఉంది. చాలా ఇబ్బందిగా ఉంది. బాత్రూమ్లు పోతే అసలు ముక్కులు మూసుకొని పోయి భలే ఇబ్బంది పడుతున్నారు బాత్రూంలో చాలా మంది పేషెంట్లు. ఈ రకంగా చాలా కోడిగుడ్డు ఇవ్వటం కానీ, మాటాల గుడ్లు కొంతమందికి ఇరు, కొంతమందికి ఇస్తారు. 2 గుడ్లు ఇవ్వాలి మాకు మెడికల్ ఆఫీసర్ రాసింది. అది సక్రంగా మాకు అందటంలా, మొత్తాన్ని కూడా అందక లాక్కొని ఆ మేడం చెప్పినట్టు లాక్కొని గిన్నెలు పక్కన పరిచి నువ్వు ఎవరో చెప్పుకుంటూ చెప్పుకోమని 5 రోజుల నుంచి ఇదే మాట మాట్లాడుతున్నారు వాళ్ళు. ఇబ్బంది అయిన పరిస్థితుల్లో పెడుతున్నారు. జావ సంకట చేయటం, జావా ఉప్మా వేయటం, ఏం కొనుక్కుంటారు, పస్తులతో చేస్తున్నారు.
ఇడ్లీ పెడతారు, ఉప్మా పెడతారు, పొంగల్ పెడతారు, మనిషి అన్నం పెడతారు, పచ్చడి, రసము, సాంబారు, మజ్జిగ అన్నీ ఇస్తారు. ఏడ అంతే అన్నం పెడుతున్నా. మేము ఎన్ని రోజులు అని అడిగాము? ఈ రోజు గుడ్డిస్తే రేపు ఇవ్వడం, సాయంత్రం ఇవ్వడం. నా పేరు రమణమ్మలయ్య. మా హస్బెండ్కి గుండె జబ్బు బాగా జరుగుతుంది కాదనలా. ప్రాబ్లం ఇదే, తిండికాడ ప్రాబ్లం. ఏందయ్యా నీకు రెండేసాడు, నాకు ఒక గుడ్డేసాడు, నేను తిరగా పోసేసా, మళ్ళీ తూగుకొస్తున్నాడు. మేము పెట్టం పో, మేము పెట్టం పో నన్ను ఎవరు చెప్పుకోమంటే చెప్పుకుంటుండే. అదే.
మా అన్నని ఇక్కడికి బాగాలేక తీసుకొచ్చాము. నేను వచ్చి 2 వారాలు కూడా మాకు 2 గుడ్లు వేసిన రోజు దినం లేదు. అరటిపండు అసలు వేయలేదు, మధ్యాహ్నం కూడా వేయలేదు. నాకైతే అడిగిన ప్రతిసారి మీరు ఎవరు చెప్పుకుంటారు చెప్పుకోమని మర్షణకు అన్నారు. భలే ఇబ్బంది, నన్ను అయితే చాలా ఇబ్బందిగా ప్రతిరోజు నేను ఆయన ప్రతిరోజు గొడవ వేసుకుంటానే ఉన్నా. నేను అన్న మీరు కాకపోతే ఇంకొకరు పెడతారు, మీరు వెళ్ళండి, మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారు అంటే మిమ్మల్ని అడగ ఎవరిని అడిగా, మేము పెట్టేది మీరే కదా, మీరే మీరు ఇంకొకరు పోయి చెప్పుకోండి. అసలు అన్నం బాగలేదు, అన్నం వేయటం లేదు, గుడ్లు పెట్టలేదు, అరటిపండు కావట్లేదు. కనీసం బాత్రూమ్కి వెళ్తే సార్ బాత్రూమ్ అయితే అవును సార్ బ్రాందీ బాటిళ్ళు, సిగరెట్లు, బీడీలు అన్నీ ఉన్నాయి సార్. మేము ఉండే వార్డులు అయితే మేము అసలు క్లీనింగే లేదు. అసలు ఏడ పడిపోతారు సార్. మొదలు మా వికలాంగులు అన్న ఏడ పడిపోతారని భయం వేస్తుంది సార్. మీరు వాళ్ళని కోరుకుంటున్నాను. ఇది అంతే ముగించుకుంటున్నా.
నేను మా అమ్మకి మా నాన్న ఇక్కడ హాస్పిటల్లో ఉన్నారు, అందుకు నేను వచ్చాను. ఇక్కడ ట్రీట్మెంట్ ఏం బాగుంది, డాక్టర్లు బాగా చూస్తున్నారు, నర్సులు అందరూ బాగా చూస్తున్నారు అని చెప్పారు. కానీ ఆహారం సరిలేదని చెప్తున్నారు. కానీ పేషెంట్లు ఒక్కొక్కరు మాకు ఆహారం సరిగా ఇయ్యలేదమ్మా, క్లీనింగ్ సరిలేదు, బాత్రూంలో సరిగా లేదు, ప్రతి ఒక్కరు ఎంతో బాధపడతారు. కానీ వెజిటేబుల్స్ అసలు ఉడకనే ఉడకలేదంట, రైస్ చూస్తే స్మెల్ అంట, మాడి వాసన, రసం అంటే రసంగానే లేదంట. ఉదయం బ్రేక్ఫాస్ట్ అట్లే ఉందంట, మధ్యాహ్నం లంచ్ అట్లే ఉంది, డిన్నర్ అయితే అసలు వాళ్ళకి నీట్గానే లేదు. కోడిగుడ్లు వేస్తారు, అరటిపండ్లు వేస్తారు, కానీ వాళ్ళకి ఎవరికి అందడం లేదని చెప్తున్నారు. ఇంకా అదే అధికారులు వాళ్ళని గురించి న్యాయం తీర్చాలని చెప్తున్నాను.
రాజశేఖరు, నేను వచ్చి లివర్ ప్రాబ్లానికి ఇక్కడికి వచ్చాను. వచ్చి ఒక వారం అవుతుంది. ఇక్కడికి వచ్చిన కాడి నుంచి కనీసం నాకు వారంలో ఒకరోజు గుడ్డు వచ్చింది, ఎగ్గు. ఆ రైస్ కూడా ఏంటంటే చిన్న పిల్లలు 8 సంవత్సరాలు 10 సంవత్సరాలు పెట్టి పిల్లలకి పెట్టే అంత రైస్ పెడతా ఉన్నారు. చిన్న పిల్లలకి ఎంత రైస్ పెడతారో అంత రైసే పెడతా ఉన్నారు. ఇంకొద్దిగా వేయండి అంటే కూడా వాళ్ళని దబాయించటం, వాళ్ళని దౌర్జన్యం చేయటం, ఇలాగా వాళ్ళని వెయిటింగ్ లిస్ట్లో పెట్టేయటం, భోజనం లేదంటాం, ఇలాగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఇంకోటి వచ్చి వాళ్ళు డ్రింక్ చేసి వచ్చి ఇక్కడ ప్రతి ఒక్కరిని ప్రతి డ్రింక్ వాళ్ళు ఆడ వీళ్ళకి అటెండ్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఒక డాక్టర్ కానీ ఒక నర్సు కానీ వచ్చి ఇక్కడ పొజిషన్ ఎట్టుంది, ఎలా జరుగుతుంది, ఏంది అనేదైతే జరగట్లా. ఇక్కడ హాస్పిటల్ వరకు ఒక సెక్యూరిటీ గార్డుకి చెప్పినా సరే ఇంకొకరికి చెప్పినా సరే ఎవరో పట్టించుకోవట్లా. అది ఇంకోటి ఏంటంటే రైస్ కానీ ఫుడ్ కానీ ప్రతి ఒక్కటి అస్సలు బాగల. అసలు పేషెంట్కి పెట్టేదానిలాగే లేదు.
అసలు అందరూ అన్నటం లేదు.
అసలు కుక్కల కంటే కూడా హీనంగా ఉంది ఆ ఫుడ్ అయితే. రేపు ఎవరు వచ్చినా సరే దాన్ని ఎంక్వైరీ చేసి దానిపైన అధికారులకు పంపించి దీని గురించి యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.